నమస్తే, welcome to focus. ఆర్థిక సంస్కరణల రూపశిల్పి, దేశాన్ని సూపర్ పవర్గా మార్చిన సత్తా, వృద్ధి రేటును పరుగులు పెట్టించిన నేత, పాలనలో చిరస్మరణీయ విజయ వీచిక, ప్రత్యర్థులు సైతం మెచ్చుకునేలా నడత, రాజకీయాల్లో అజాత శత్రువుగా ముద్ర, భారత్ ప్రపంచ శక్తిగా ఎదిగేలా పునాదులు వేసిన రియల్ గేమ్ చేంజర్ ఆయనే the great Manmohan Singh. అనూహ్యంగా రాజకీయాల్లోకి వచ్చారు. ఆర్థిక మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశం దశ దిశను మార్చారు. దివాలా అంచున ఉన్న దేశాన్ని అభివృద్ధి పదంలో పరుగులు పెట్టించారు. ఆ తర్వాత 10 ఏళ్లు ప్రధానిగా చెరగని ముద్ర వేశారు. అధికారి స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు అన్ని పదవులను సమర్థంగా నిర్వహించిన మన్మోహన్ సింగ్ సేవల్ని దేశం స్మరించుకుంటోంది.
ఆర్థిక సంస్కరణల రూపకర్త, దేశాన్ని సూపర్ పవర్గా మార్చిన సత్తా, వృద్ధి రేటును పరుగులు పెట్టించిన నేత, పాలనలో చిరస్మరణీయ విజయ వీచిక, శక్తివంతుల జాబితాలో చోటుతో ఘనత, ప్రత్యర్థులు సైతం మెచ్చుకునేలా నడత, రాజకీయాల్లో అజాత శత్రువుగా ముద్ర. భారత మాజీ ప్రధాని, కాంగ్రెస్ సీనియర్ నేత మన్మోహన్ సింగ్ ఇక లేరు. గురువారం సాయంత్రం తీవ్ర అస్వస్థతకు గురైన ఆయనను ఢిల్లీలోని ఎయిమ్స్లో ఎమర్జెన్సీ వార్డులో చేర్పించారు. చికిత్స పొందుతూ రాత్రి 9:51 తుది శ్వాస విడిచారు. మన్మోహన్ సింగ్ మృతి పట్ల రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోడీతో సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. దేశం గొప్ప నేతను కోల్పోయిందని దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. దేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ను కోల్పోయిందన్నారు. దేశ ఆర్థిక విధానంపై ఎన్నో ఏళ్లుగా బలమైన ముద్ర వేశారన్నారు ప్రధాని మోడీ. పార్లమెంట్లో ఆయన ప్రసంగాలు గొప్పగా ఉండేవని, ప్రధానిగా దేశ ప్రజల జీవితాలు మెరుగుపడేందుకు ఎంతో కృషి చేశారన్నారు. మన్మోహన్ మరణవార్త తెలిసిన వెంటనే బెలగావిలో సిడబ్ల్యూసీ సమావేశాలను కాంగ్రెస్ పార్టీ రద్దు చేసింది. కాంగ్రెస్ నేతలు ఎయిమ్స్కు చేరుకుని మన్మోహన్ కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆయన మృతి దేశానికి తీరని లోటన్నారు. మన్మోహన్ ఆర్థిక విధానాలు దేశంలో పేదరికాన్ని తగ్గించాయన్నారు. ఆయన్ను దేశం ఎప్పుడూ కృతజ్ఞతతో గుర్తుపెట్టుకుంటుందని కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే అన్నారు. ఇక telugu రాష్ట్రాల సీఎంలు మన్మోహన్ మృతి పట్ల సంతాపం ప్రకటించారు. గొప్ప ఆర్థికవేత్త, సంస్కరణవాది, మానవతావాది మన్మోహన్ సింగ్ మృతి దేశానికి గొప్ప లోటన్నారు సీఎం రేవంత్. ఇంటలెక్చువల్ స్టేట్మెన్, ప్రముఖ ఆర్థికవేత్త, విజనరీ మన్మోహన్ సింగ్ అన్న సీఎం chandrababu ఆయన మృతికి సంతాపం తెలిపారు. ఉదయం 10:30కు మాజీ ప్రధానికి కాంగ్రెస్ నేతలు అంతిమ వీడ్కోలు పలకనున్నారు. బెలగావి సిడబ్ల్యూసీ సమావేశాలను రద్దు చేసుకున్న కాంగ్రెస్ నేతలు ఎయిమ్స్కు చేరుకున్నారు. మన్మోహన్ అధికారి స్థాయి నుంచి ప్రధానమంత్రి వరకు అన్ని పదవులను అత్యంత సమర్థవంతంగా నిర్వహించారన్నారు కాంగ్రెస్ నేతలు. దేశ ఆర్థిక రంగాన్ని పటిష్టం చేసిన గొప్ప ఆర్థికవేత్త మన్మోహన్ అని గుర్తు చేశారు. దేశ ప్రధానిగా మన్మోహన్ సేవలు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు.
And we are doing a morning at 10:30 on the same place where we had organized the massive program. So I appeal to all of them to participate. I request all the leaders who have been making arrangements for all our leaders who have come from all over the country to continue with their protocol duty, so that we should take care of our guests till they leave. We are trying to make a special aircraft again tomorrow morning to leave all of them. After confirming of the flight, I will let all of them know about the programs.
Chief Economic Advisor, Finance Secretary, Member Secretary Planning Commission, Governor Reserve Bank of India, Deputy Chairman Planning Commission, Finance Minister, Prime Minister. I can't think of anybody in India who's had all these posts and filled them with the greatest of distinction. His finance ministership was transformative. He transformed the Indian economy. He was the technocratic master. P.V. Narasimha Rao, of course, was the political master. But Dr. Manmohan Singh was a technocratic sutradhar of the 1991 economic reforms, which transformed Indian trade, transformed Indian industry, and made India the global power that it has become today.
Manmohan మృతితో ఇవాళ అన్ని కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఉదయం భేటీ కానున్న మంత్రిమండలి మన్మోహన్ మృతికి సంతాపం వ్యక్తం చేయనుంది. మరోవైపు నేటి నుంచి వారం రోజుల పాటు సంతాప దినాలను ప్రకటించింది కేంద్రం. నిజంగా సింగ్ is king. ఆయన స్వరూపం శాంతంగా ఉన్నప్పటికీ పేరు వెనుక సింహం ఆయన పనితీరులో కనిపించింది. దివాలా అంచున ఉన్న దేశాన్ని సూపర్ పవర్గా మార్చిన రియల్ గేమ్ చేంజర్ ఆయన. సరళీకృత ఆర్థిక విధానాల అమలు, న్యూక్లియర్ డీల్ వ్యవహారాలను సమర్థంగా నిర్వహించడంలోనూ చెరగని ముద్ర వేశారు. నేలచూపులు చూసే స్టాక్ మార్కెట్లను ఆకాశం వైపు పరుగులు పెట్టించారు. మృదు స్వభావి అయిన మన్మోహన్ సింగ్ ఉన్నత విద్యావంతుడు, ప్రముఖ ఆర్థికవేత్త. క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న దేశాన్ని గట్టెక్కించి అభివృద్ధి పథంలో పరుగులు పెట్టేలా చేసి ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా పేరు పొందారు. పార్లమెంటు సభ్యులుగా దాదాపు 33 ఏళ్ల పాటు కొనసాగారు. ఆరోగ్యం సహకరించని పరిస్థితుల్లోనూ కీలక సమయాల్లో ఓపిగ్గా సభకు వచ్చి అందరిలోనూ స్ఫూర్తిని నింపారు. ప్రత్యక్ష రాజకీయాల నుంచి, ప్రజా జీవితం నుంచి నిశ్శబ్దంగానే వైదొలిగినప్పటికీ దేశ ఆర్థిక రంగానికి ఆయన వేసిన బలమైన పునాదులు ఆయనను ఎన్నటికీ గుర్తు చేస్తూనే ఉంటాయి. ఆర్థిక మంత్రిగా ఎల్పీజీ సంస్కరణలు ప్రవేశపెట్టిన ఘనత మన్మోహన్కే దక్కుతుంది.
1991లో భారతదేశం ఆర్థిక సంక్షోభంలో చిక్కుకుపోయి ఉన్నప్పుడు దివంగత ప్రధాని పివి నరసింహారావు ప్రసిద్ధ ఆర్థికవేత్త అయిన డాక్టర్ మన్మోహన్ సింగ్ను ఆర్థిక మంత్రిగా ప్రభుత్వంలో చేర్చుకున్నారు. అలా మన్మోహన్ సింగ్ అనూహ్యంగా రాజకీయాల్లోకి ప్రవేశించారు. వీరిద్దరూ కలిసి ఆర్థిక వ్యవస్థను చెల్లింపుల సంక్షోభం నుంచి గట్టెక్కించి ఆర్థిక సంస్కరణలకు పునాది వేశారు. ఆ సంస్కరణల ఫలితమే నేటి దేశ ఆర్థిక పురోగతిని చెప్పొచ్చు. దివంగత ప్రధాని పివి నరసింహారావు నేతృత్వంలో ఆర్థిక సంస్కరణలను పట్టాలెక్కించిన మన్మోహన్ సింగ్ ఆ తరువాతి కాలంలో 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రి పదవిలోనూ కొనసాగారు. 1991 అక్టోబర్ 1న అస్సాం నుంచి రాజ్యసభకు ఎన్నికై 2019 జూన్ 14 వరకు ఎగువ సభలో ఆ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించారు. 2019 ఆగస్టు 20న రాజస్థాన్ నుంచి మళ్లీ రాజ్యసభకు ఎన్నికై ఈ ఏడాది ఏప్రిల్ 3 వరకు కొనసాగారు. రాజకీయాల్లోకి రాకముందు పంజాబ్ యూనివర్సిటీలో, ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అధ్యాపకుడిగా విద్యార్థులకు ఆర్థిక పాఠాలు చెప్పారు. 1971లో కేంద్ర వాణిజ్య శాఖకు ఆర్థిక సలహాదారుగా నియమితులై అనతి కాలంలోనే ఆర్థిక మంత్రిత్వ శాఖకు ప్రధాన సలహాదారు అయ్యారు. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ప్రధానమంత్రికి సలహాదారునిగా, యూజీసీ చైర్మన్గాను బహుముఖమైన సేవలను అందించారు మన్మోహన్. ప్రధానిగా మన్మోహన్ సింగ్ రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసేవారు. భారత విత్త వ్యవస్థను అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దారు. దశాబ్ద పాలనలో చిరస్మరణీయ విజయాలను అందుకున్నారు. 2005లో సమాచార హక్కు చట్టం, ఉపాధి హామీ పథకం వంటివి తీసుకొచ్చారు. ఆయన హయాంలో అత్యధిక జీడీపీ వృద్ధి రేటు నమోదైంది. మన్మోహన్ హయాంలోనే వెనుకబడిన వర్గాలకు 27% సీట్లను కేటాయించారు. ప్రధాని పీఠాన్ని అధిష్ఠించిన తొలి హిందూయేతర వ్యక్తిగాను ఆయన రికార్డు సృష్టించారు. మన్మోహన్ సింగ్ ఒక మౌనముని. తాను చెయ్యాలనుకున్న పనిని సైలెంట్గా చేసుకుని వెళ్లిపోయే వ్యక్తిత్వం ఆయనది. మాటల ద్వారా కాకుండా చేతల ద్వారా తన పనితనాన్ని అందరికీ చూపించి ప్రశంసలు అందుకున్నారు. ఏనాడు తాను ఇంత చేశానని చెప్పుకున్నవారు కాదు. అన్నిటికీ మించి అత్యంత నిస్వార్థ నాయకుడిగా అందరికీ గుర్తుండిపోతారు. ప్రత్యర్థులు, ప్రతిపక్ష నేతల చేత కూడా సభాష్ అనిపించుకున్న ఘనత మన్మోహన్ సింగ్ ఒక్కరికే దక్కిందే. నెహ్రూ దగ్గర నుంచి మొత్తం కాంగ్రెస్ నేతలందరినీ తీవ్రంగా విమర్శించే ప్రధాని మోడీ సైతం మెచ్చుకునే వ్యక్తి ఈయన ఒక్కరే.
రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసిన మన్మోహన్ని పట్టుబట్టి ఆర్థిక మంత్రిని చేశారు పివి నరసింహారావు. ఇది భారతదేశ రాజకీయ చరిత్రలోనే పెద్ద మలుపు. పివి అండతో ఆర్థిక మంత్రిగా అనేక సంస్కరణలు అమలు చేసి సత్తా చాటారు. సంచలనాత్మక నిర్ణయాలతో ఆర్థిక వ్యవస్థని మన్మోహన్ సమూలంగా మార్చారు. పల్లె నుంచి పార్లమెంట్ దాకా ఆయన ప్రస్థానాన్ని ఇప్పుడు చూద్దాం.
మన్మోహన్ సింగ్ 1932 సెప్టెంబర్ 26న అవిభక్త భారత్లోని పంజాబ్ రాష్ట్రంలో గాహ గ్రామంలో జన్మించారు. ఇదిప్పుడు పాకిస్తాన్లో ఉంది. విభజన సమయంలో ఆయన కుటుంబం భారత్కు వచ్చింది. 1958 సెప్టెంబర్ 14న గురుశరణ్ కౌర్తో మన్మోహన్కు వివాహమైంది. వీరికి ఇద్దరు కుమార్తెలున్నారు. మన్మోహన్ సింగ్ 1948లో పంజాబ్ విశ్వవిద్యాలయం నుంచి మెట్రికులేషన్ పరీక్షలు పూర్తి చేశారు. అతని విద్యా జీవితం పంజాబ్ నుంచి యూకేలోని కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయానికి తీసుకెళ్లింది. అక్కడ 1957లో ఆర్థిక శాస్త్రంలో ఫస్ట్ క్లాస్ ఆనర్స్ డిగ్రీని పొందారు. 1962లో ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలోని నఫ్ఫీల్డ్ కళాశాల నుంచి ఎకనామిక్స్ లో డీఫిల్ పట్టా పొందారు. India's export trades and prospects for sales sustainable growth అనే ఆయన పుస్తకం భారతదేశం యొక్క అంతర్గత ఆధారిత వాణిజ్య విధానంపై ప్రారంభ విమర్శగా పేరుగాంచింది. పంజాబ్ విశ్వవిద్యాలయం ప్రతిష్టాత్మక ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో అధ్యాపకులుగా మన్మోహన్ సింగ్ పనిచేశారు. ఐక్యరాజ్య సమితికి చెందిన యుఎన్సిటిఏడి సెక్రటేరియట్లో కూడా కొంతకాలం ఆయన పనిచేశారు. 1987, 1990 మధ్య జెనీవాలోని సౌత్ కమిషన్ సెక్రటరీ జనరల్ గాను సేవలు అందించారు. ఆ తరువాత భారత రిజర్వు బ్యాంక్ గవర్నర్గా కూడా మన్మోహన్ సింగ్ సేవలు అందించారు. 1982-85 మధ్య ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. రిజర్వ్ బ్యాంక్ చైర్మన్ గా పనిచేసిన ఆయనను పట్టుబట్టి ఆర్థిక మంత్రిని చేశారు పివి నరసింహారావు. ఇది భారతదేశ రాజకీయ చరిత్రలోనే పెద్ద మలుపు. పివి అండతో ఆర్థిక మంత్రిగా అనేక సంస్కరణలు అమలు చేశారు మన్మోహన్ సింగ్. దాంతోపాటు విదేశీ సంస్థలకు భారత్ తలుపులు తెరిచింది కూడా ఈయనే. ఇప్పుడు మనం చూస్తున్న సరళ ఆర్థిక విధానాలు పివి మన్మోహన్ చేపట్టిన సంస్కరణల పుణ్యమే. లేదంటే దేశం ఇప్పటికీ ప్రపంచంతో పోటీ పడలేక వెనకబడిపోయి ఉండేది. పివి ప్రధానిగా ఉన్న సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థ అత్యంత క్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఒకానొక దశలో దేశ అవసరాలకు బంగారు నిల్వలు కుదువ పెట్టే పరిస్థితికి దిగజారింది. అలాంటి సమయంలో దేశాన్ని గట్టెక్కించిన మేధావి మన్మోహన్ సింగ్. ఆయన ప్రారంభించిన ఆర్థిక సంస్కరణల వల్లే ప్రస్తుతం ఇండియా ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకుంది. మన్మోహన్ ఆర్థిక మంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే పని మొదలుపెట్టారు. 1991 నాటికి భారతదేశం క్లోజ్డ్ ఎకనామీగా ఉండేది. అంటే ప్రతి నిర్ణయం ప్రభుత్వం చేతుల్లోనే ఉంటుంది. ఎంత ఉత్పత్తి చేయాలి, ఎంత ఖర్చు చేయాలి, ఎంత మందిని వినియోగించాలి అన్నవన్నీ ప్రభుత్వమే చూసుకుంటుంది. ఈ వ్యవస్థనే పర్మనెంట్ రాజ్ లేదంటే లైసెన్స్ రాజ్ అంటారు. అందుకు భిన్నంగా ఓపెన్ ఎకనామీలో ప్రభుత్వ పెట్టుబడులు తగ్గించి ప్రైవేటు సంస్థలను ప్రోత్సహిస్తారు. ఈ ఆర్థిక సంస్కరణలను ప్రకటిస్తూ అప్పటి ఆర్థిక మంత్రి మన్మోహన్ సింగ్ జూలై 24, 1991న బడ్జెట్ను ప్రవేశపెట్టారు. ఆర్థిక మంత్రిగా మన్మోహన్ సింగ్ 1991-92లో తాను ప్రవేశపెట్టిన తొలి బడ్జెట్తోనే భారీ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఓ రకంగా చెప్పాలంటే బడ్జెట్ ప్రవేశపెడుతూ నాడు మన్మోహన్ సింగ్ పార్లమెంట్లో చేసిన ప్రసంగం దేశ గతినే మార్చేసింది. ఎంపిక చేసిన పరిశ్రమల్లో విదేశీ యాజమాన్యానికి మెజారిటీ వాటాకు అనుమతిస్తూ మార్పులు చేశారు. ప్రభుత్వ రంగ సంస్థల్లో 20% పెట్టుబడుల్ని ఉపసంహరించుకున్నారు. వాటి స్థానే విదేశీ పెట్టుబడులను ఆహ్వానించారు. ఎరువులు, వంట గ్యాస్, పెట్రోల్ ధరలు పెంచారు. చక్కెరపై రాయితీని ఎత్తివేశారు. ఎగుమతుల్ని ప్రోత్సహించేందుకు మన్మోహన్ సింగ్ పన్ను రాయితీలు ప్రకటించారు. మూలం దగ్గర పన్ను వసూలు అంటే టీడీఎస్ విధానానికి శ్రీకారం చుట్టారు. మన్మోహన్ సింగ్ విదేశీ నిధులపై వచ్చే డివిడెండ్లపై విధించే పన్నును భారీగా తగ్గించారు. కార్పొరేట్ పన్నును 40% నుంచి 45% పెంచారు. వ్యక్తిగత ఆదాయ పన్ను రేట్లలో మాత్రం ఎలాంటి మార్పులు చేయలేదు. మ్యూచువల్ ఫండ్లలోకి ప్రైవేటు పెట్టుబడులను అనుమతించారు. ఈ నిర్ణయాలతో అంతర్జాతీయ ద్రవ్య నిధి నుంచి తీసుకున్న రుణ చెల్లింపుపై ఆ సంస్థకు భరోసా కల్పించేందుకు ప్రయత్నించారు. వీటితో పాటు స్టాక్ ఎక్స్చేంజీ నిర్వహణపై చట్టబద్ధ అధికారాలు పూర్తిగా సెబీకి బదలాయిస్తూ ప్రతిపాదనలు చేశారు. సాఫ్ట్వేర్ కంపెనీలకు ఆదాయపు పన్ను చట్టంలోని సెక్షన్ 80HHC కింద ఇచ్చే పన్ను రాయితీని పెంచారు. దీంతో సాఫ్ట్వేర్ రంగం ఆర్థికంగా నిలదొక్కుకుని దేశంలో సమాచార సాంకేతిక విప్లవానికి ఓ కారణమైంది. పలు సంచలనాత్మక నిర్ణయాలతో ఆర్థిక వ్యవస్థని మన్మోహన్ సమూలంగా మార్చారు. విదేశీ పెట్టుబడులకు, కంపెనీలకు తలుపులు తెరిచి పారిశ్రామిక సేవల రంగానికి ఊతం కల్పించారు. దీంతో ఉద్యోగాలు పెరిగి క్షేత్రస్థాయిలో ప్రజల ఆర్థిక మూలాలు బలపడ్డాయి. దీనికి దన్నుగా సమాచార సాంకేతిక రంగం ఫలాలు అందడంతో దేశ ఆర్థిక పరిస్థితి తిరిగి గాడిన పడింది. పలు ఆర్థిక సంస్కరణలతో అభివృద్ధి చెందిన దేశాల సరసన భారత్ను నిలిపిన ఘనత మన్మోహన్దే. బ్రిటిష్ వలస పాలనలో చిక్కుకుని విలవిలలాడిన భారత్ తర్వాత కూడా సామ్యవాద విధానాలతో పాటు పాత పద్ధతులనే కొనసాగిస్తూ వచ్చింది. కానీ మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత బడ్జెట్ రూపురేఖలు మారిపోయాయంటే అతిశయోక్తి కాదు. 1998, 2004 మధ్య రాజ్యసభ ప్రతిపక్ష నేతగా మన్మోహన్ సింగ్ వ్యవహరించారు. ఆ తర్వాత 2004లో ప్రధాని పదవిని వదులుకోవాలని సోనియా గాంధీ నిర్ణయించుకున్నప్పుడు ప్రత్యామ్నాయ ఎంపికగా మన్మోహన్ సింగ్ కనిపించారు. 2002 గోద్రా అల్లర్ల అనంతరం దేశం మత అసమతుల్యత వాతావరణంలో కొట్టుమిట్టాడుతున్న సమయంలో 2004లో మన్మోహన్ సింగ్ UPA 1 ప్రభుత్వ పాలనను చేపట్టారు. పౌర అణు సహకారానికి తెరతీసిన భారత్ అమెరికా పౌర అణు ఒప్పందాన్ని సాధించడం సింగ్ పాలనలో అతిపెద్ద విజయాలలో ఒకటి. ఈ ఒప్పందాన్ని భారత విదేశీ సంబంధాలలో మైలురాయిగా భావిస్తారు. ఈ ఒప్పందం సమయంలో మన్మోహన్ సింగ్ రాజనీతికి సర్వత్రా ప్రశంసలు దక్కాయి. తన ప్రభుత్వ హయాంలోనే గ్రామీణ ప్రాంతాలలో లక్షలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పించిన మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంతో సహా అనేక సామాజిక పథకాలను భారత్ ప్రారంభించింది. 10 ఏళ్ల పాటు దేశాన్ని ముందుకు నడిపించి బెస్ట్ పార్లమెంటేరియన్గా ప్రశంసలు అందుకున్నారు ఆయన. 10 ఏళ్ల పాటు 21వ శతాబ్దిలో దేశాన్ని ముందుకు నడిపించిన విద్యావేత్త మన్మోహన్ సింగ్.
2014 వరకు మన్మోహన్ సింగ్ ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా అవిశ్రాంతంగా పనిచేసిన ప్రధాని. సహజంగానే తక్కువ మాట్లాడే మన్మోహన్ 10 ఏళ్లు ప్రధానిగా ఉన్నప్పటికీ అదే పంథాను అనుసరించారు. పార్లమెంట్ బహిరంగ సమావేశాల్లో తప్ప బయట ఎక్కువగా మాట్లాడింది లేదు. అయితే పదవులను ఆశించకుండా, అవినీతి మరకలేకుండా జీవితాంతము నిజాయితీగా వ్యవహరించారని పేరుంది. కాంగ్రెస్లో జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ తరువాత సుదీర్ఘ కాలం పాటు ప్రధానిగా ఉన్నది ఆయనే.
సింగ్ is king. రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసేవారు. 10 ఏళ్లలో ఒక్కరోజు కూడా సెలవు పెట్టకుండా దేశానికి సేవలు అందించారు. చేయాలనుకున్న పనిని సైలెంట్గా చేసుకుని వెళ్లిపోయే నైజం ఆయనది. మాటలతో కాకుండా చేతుల ద్వారా తన పనితనాన్ని చూపించి ఔరా అనిపించారు. మౌన మునిగా పేరున్న విధాన నిర్ణయాల్లో దూకుడు చూపించారు.
మన్మోహన్ సింగ్ సాధారణ లెక్చరర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. 1957 నుంచి 1959 మధ్య ఆర్థిక శాస్త్రంలో సీనియర్ లెక్చరర్గా సేవలందించారు. ఆ తర్వాత పంజాబ్, చండీగఢ్ వంటి విశ్వవిద్యాలయాల్లో ఆర్థిక శాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేశారు. అలాగే 1976లో Jawahar Nehru University, Delhi School of Economics, Delhi యూనివర్సిటీలో గౌరవ ప్రొఫెసర్గా సేవలందించారు. ఆ తర్వాత ఐఎంఎఫ్, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ వంటి అంతర్జాతీయ స్థాయి బాధ్యతలను నిర్వహించారు. తర్వాత ఏకంగా కేంద్ర ఆర్థిక మంత్రిగా, ప్రధానమంత్రిగాను సేవలందించారు. ఇలా సాధారణ ఉద్యోగిగా మొదలైన మన్మోహన్ జీవిత ప్రయాణం ప్రధాని స్థాయికి చేరడం ఎంతో స్ఫూర్తిదాయకం. దేశాభివృద్ధికి ఆయన చేసిన సేవలు వెలకట్టలేనివి. దేశంలో ఎన్నో ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గుర్తింపు పొందారు. రాజకీయ, ఆర్థికవేత్తగా సేవలు అందించారు. జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, నరేంద్ర మోడీ తరువాత దేశానికి ఎక్కువ కాలం ప్రధానిగా పనిచేసిన వ్యక్తిగా మన్మోహన్ సింగ్ గుర్తింపు పొందారు. మొదటి సిక్కు ప్రధానమంత్రి కూడా ఆయనే. మన్మోహన్ సింగ్ 2004 నుంచి 2014 వరకు రెండు పర్యాయాలు భారత ప్రధానిగా పనిచేశారు. 2004 లోక్సభ ఎన్నికల్లో అటల్ బిహారీ వాజ్పేయి నేతృత్వంలోని ఎన్డీఏపై కాంగ్రెస్ విజయం సాధించిన తరువాత ఆయన తొలిసారిగా 2004లో ప్రమాణ స్వీకారం చేశారు. 2009 నుంచి 2014 వరకు రెండవసారి పదవిలో కొనసాగారు. 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా పనిచేసిన మన్మోహన్ సింగ్ ఈ ఏడాది ప్రారంభంలో రాజ్యసభ నుంచి పదవీ విరమణ చేశారు. మన్మోహన్ సింగ్ అంకిత భావానికి నిదర్శనం ఆయన తన పదవీ కాలమంతా సభకు హాజరయ్యారు. ఆరోగ్యం సహకరించుకున్నా సరే వీల్ చైర్లో కూడా వచ్చారు. పార్లమెంట్లో తన చివరి ప్రసంగం నోట్ల రద్దుపై మాట్లాడారు. అది వ్యవస్థీకృత దోపిడీ, చట్టబద్ధమైన దోపిడీ అని విమర్శించారు.
ఇక 1991లో తొలి బడ్జెట్ ప్రసంగంలో మన్మోహన్ సింగ్ చేసిన కామెంట్స్ ఎంతో పాపులర్ అయ్యాయి. సమయం వచ్చినప్పుడు ఏ శక్తి ఆపలేదు. ప్రపంచంలో భారత్ కీలక ఆర్థిక శక్తిగా అవతరించడమన్నది అలాంటి ఆలోచనేనని సభకు చెప్పాలనుకుంటున్నానని మన్మోహన్ అన్నారు. 1984 సిక్కుల ఊచకోతపై ప్రధానిగా మన్మోహన్ సింగ్ పార్లమెంట్లో క్షమాపణలు చెప్పారు. సిగ్గుతో తల వంచుకుంటున్నానని ఆ సమయంలో మన్మోహన్ అన్నారు. పరిమితుల మధ్య తాను చేయగలిగినంత చేశానని ఓ ప్రసంగంలో ఆయన చెప్పారు. సాఫ్ట్వేర్, టెక్నాలజీ రంగాల్లో ఉద్యోగాలకు మన్మోహన్ పునాదులు వేశారు. గ్లోబలైజేషన్, లిబరలైజేషన్ విధానాలతో భారత్ నేడొక ప్రపంచ శక్తిగా ఎదిగేందుకు బాటలు వేశారు. ముఖ్యంగా IT పరిశ్రమలో సాఫ్ట్వేర్ ఎగుమతుల కోసం సెక్షన్ 80HHC కింద పలు పన్ను మినహాయింపులు ఇచ్చారు. దేశంలో బడా టెక్ కంపెనీలు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి అప్పటి మన్మోహన్ సింగ్ బడ్జెట్తోనే సాధ్యమైంది. ఆయనకు మిడిల్ క్లాస్ మ్యాన్ గా పేరుంది. ఎల్పీజీ విధానాల వల్ల మార్కెట్లో కొత్త ఉద్యోగాలను సృష్టించారు. దీంతో కోట్లాది మంది ప్రజలు దారిద్ర్య రేఖ ఎగువకు చేరుకున్నారు. అంతేకాదు, దేశంలో మధ్యతరగతి పెరగడానికి కూడా ఈ విధానాలు ఉపయోగపడ్డాయి. మన్మోహన్ సింగ్ రాజకీయ జీవితంలో అత్యంత క్లిష్టమైన సందర్భాలలో భారత్ అమెరికా అణు ఒప్పంద సమయం ఒకటి. ఈ ఒప్పందం భారత ఆర్థిక వ్యవస్థకు దీర్ఘకాలిక ప్రోత్సాహాన్నిస్తుందని మన్మోహన్ సింగ్ నమ్మారు. ఇందుకోసం అవసరమైతే ప్రధాని పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమయ్యారు. అణు ఒప్పందం కుదరకపోతే తాను రాజీనామా చేస్తానని మన్మోహన్ సింగ్ అన్నారట. రాజీనామా చేయకుండా మన్మోహన్ను ఒప్పించాల్సిందిగా సోనియా కొందరు కాంగ్రెస్ నేతలను కోరారని చెబుతారు. అమెరికాతో చేసుకున్న న్యూక్లియర్ డీల్ వ్యవహారంలో మన్మోహన్ సింగ్ తీసుకున్న చొరవ వల్ల భవిష్యత్తులో భారత అణు విద్యుత్ రంగంలో ఎదిగేందుకు అడ్డంకులు లేకుండా పోయాయి. మన్మోహన్ నాయకత్వంలో భారతదేశం అనూహ్యమైన ఆర్థిక వృద్ధిని సాధించింది. 7.7% వృద్ధి దశాబ్దం పాటు కొనసాగింది. కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారు. జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. భారతదేశం ఒక ప్రపంచ ఆర్థిక శక్తిగా ఎదిగింది. మన్మోహన్ సింగ్ దేశ ఆర్థిక వ్యవస్థను చక్కబెట్టడంలో కీలక పాత్ర పోషించారు. ఆర్థికవేత్తగా ఎంతో మందిని ప్రభావితం చేశారు. ప్రస్తుత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కూడా మంత్రి అయిన తర్వాత మొదటిసారి మన్మోహన్ సింగ్ ను కలిసి ఆయన నుంచి సలహాలు తీసుకున్నారు. విజయాలతో పాటు ఎన్నో అవార్డులు మన్మోహన్ ఖాతాలో పడ్డాయి. 1987లో ఆయనను పద్మ విభూషణ్ వరించింది. 2017లో ఇందిరాగాంధీ శాంతి బహుమతిని అందుకున్నారు. 1993, 94లో ఉత్తమ ఆర్థిక మంత్రిగా యూరో మనీ అవార్డును అందుకున్నారు. 2010లో వరల్డ్ స్టేట్స్మెన్ అవార్డు మాజీ ప్రధాని మన్మోహన్ను వరించింది. ఫోర్బ్స్ అత్యంత శక్తిమంతుల జాబితాలోనూ మన్మోహన్కు చోటు దక్కింది.